Manchu vishnu కలల ప్రాజెక్టుగా రూపొందిన kannappa చిత్రం ఇవాళ ప్రేక్షకుల ముందుకు వచ్చింది. పదేళ్లకు పైగా విష్ణు ఈ సినిమా కోసం కష్టపడ్డారు. నేడు దీని ప్రీమియర్స్ కు వస్తోన్న పాజిటివ్ స్పందనపై ఆయన స్పందించారు. ఎక్స్ వేదికగా ఎమోషనల్ పోస్ట్ పెట్టారు విష్ణు. ఈ క్షణం కోసం జీవితమంతా ఎదురు చూశాను. ఓవర్సీస్ ప్రీమియర్స్ లో ఇండియాలో మొదటి ఆటకు వస్తోన్న పాజిటివ్ రెస్పాన్స్, ఆడియన్స్ ఈ సినిమాపై చూపుతోన్న ప్రేమను చూస్తుంటే నా హృదయం కృతజ్ఞతా భావంతో నిండిపోతోంది. kannappa ఇక నా సినిమా కాదు, ఈ క్షణం నుంచి ఇది మీ సినిమా అని తన పోస్టులో రాసుకొచ్చారు. ఇక ఇందులో కిరాత పాత్రలో నటించిన మోహన్ లాల్ కూడా సినిమాపై పోస్ట్ పెట్టారు. అందరూ దగ్గరలోని థియేటర్లలో కన్నప్పను చూడాలని కోరారు. kannappa ఇప్పుడు బిగ్ స్క్రీన్ పైకి వచ్చేశాడు. భక్తి కోసం తన నేత్రాన్నే కాదు తన జీవితాన్ని కూడా అంకితం చేసిన గొప్ప వ్యక్తి. ఇప్పుడు మిమ్మల్ని కూడా భక్తి పారవశ్యంలో ఓలలాడిస్తారంటూ ప్రభాస్ తన సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టారు. శివభక్తుడు kannappa జీవితాధారంగా దర్శకుడు ముఖేష్ కుమార్ సింగ్ ఈ సినిమాను తెరకెక్కించారు. తిన్నడు అదే కన్నప్పగా విష్ణు నటించగా, రుద్రాగా ప్రభాస్, కిరాతగా మోహన్ లాల్, శివుడిగా అక్షయ్ కుమార్, పార్వతీగా కాజల్ అగర్వాల్, మహదేవ శాస్త్రిగా మోహన్ బాబు నటించారు. దీనికి క్లైమాక్స్ హైలైట్ అని ఎక్స్ వేదికగా సినీ ప్రియులు review ఇస్తున్నారు. ప్రభాస్ ప్రత్యేక ఆకర్షణ అని, చివరి ఇరవై నిమిషాలు manchu vishnu నటన అద్భుతమంటూ ప్రశంసలు కురిపిస్తున్నారు.